தூமணி மாடத்துச் சுற்றும் விளக்கெரிய தூபம் கமல தతుయిలనై మేల్కణ్ వளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள் தான் ஊமையோ அன்றிச்செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைకుందన్ என்றென்று నామం పలவும் నవిందేలో రెంబావాయ్. అర్థం: నాలుగవ గోపిక నిదురించుచున్న మేడ దోషములేని నవరత్నాలతో పొడగబడి నిర్మించిన మేడ. ఇది మనకు పరమాత్మకు మధ్య ఉన్న నవవిధ సంబంధాన్ని సూచిస్తే, దాని చుట్టూ కాంతులీనుచున్న దీపములు గోపిక యొక్క జ్ఞానాన్ని సూచిస్తున్నాయి. శ్రవణం, మననం వల్ల మనోమాలిన్యాల దోషాలు దూరమై భగవద్ జ్ఞానం అనే కవచంతో భగవంతుడు తప్ప ఇతరమైన కోరికలపై స్పృహలేని స్థిత ప్రజ్ఞత స్థితికి చేరినది ఈ గోపిక. అలాంటి గోపిక లేచి తమకు మార్గదర్శనం చేయమని ప్రార్థిస్తుంది గోదాదేవి ఈ రోజు.